సంవిధానం అంటే ఇక్కడ రాజ్యాంగం. సో ఈ మూడింటిని ఫోటోలు పట్టుకొని ఒక గ్రామం నుంచి ఒక గ్రామానికి పాదయాత్రగా చేయాలి. అంటే ఆ స్ఫూర్తిని నింపడం కోసం, కొంత మార్పు రావడం కోసం, కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరవడం కోసం, కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరవడంతో పాటుగా ఇది ముందుకు తీసుకెళ్లడం వల్ల నేను మొన్న ప్రకటించిన ఒక దగ్గర ఇక్కడ ఇక్కడే అనుకుంటా అంబేద్కర్ జన్మదిన సందర్భంగా మూడు కోట్లల్లో ఐదు కోట్లలో రెండు కోట్ల రూపాయలు మనకు వంద గ్రామాలు ఉన్నాయనుకుంటే ఒక్కొక్క గ్రామానికి సంవత్సరానికి లక్ష రూపాయలు చొప్పున, వంద గ్రామాలు అంటే కోటి రూపాయలు. సో కోటి రూపాయలు గ్రామానికి లక్ష చొప్పున గ్రంథాలయాలకు, రెండు ఇంకో లక్ష రూపాయలు ఆటల కోసం, స్పోర్ట్స్ కోసం, యువత కోసం. మరి ఇప్పుడు కొట్టిర్రు. ఇది ప్రతి సంవత్సరం కూడా. ఎందుకంటే ఇలా ఈ ఆటపాటలు కూడా లేకపోతే ఈ చదువు లేకపోతే ఈ గ్రంథాలయం ద్వారా ప్రతి గ్రామంలో ఇటువంటి మహనీయుల చరిత్ర పుస్తకాలు ప్రతి ఒక్కరు చదవాల. చెత్త చెదారం వాట్సాప్ పెట్టడం కాకుండా ఒక అరగంట సేపు కాలక్షేపం కోసం, కాలక్షేపం గురించి అది ఎట్లా చేద్దాం ఏం చేద్దాం అనేది కూడా మీ అందరితో ఆలోచన చేసి దీనికి దీంతో పాటుగా ఈ లక్షతో పాటుగా గ్రామాలలో ఈ C S R funds, corporate social responsibility అంటే వ్యాపారాలు చేసిన పెద్ద పెద్ద సంస్థలు వాళ్ళకు వచ్చిన లాభంలో రెండు శాతం సమాజం కోసం ఖర్చు పెట్టడం రూల్ ఉంది. సో ఆ సంస్థలను పట్టుకొని దాని ద్వారా కూడా ఈ లైబ్రరీల కోసం, ఈ చదువుల కోసం, ఈ ఆటల పాటల కోసం కొన్ని నిధులు నాని ఎమ్మెల్యే నిధులు ఎస్డిఎఫ్ ఫండ్స్ ఐదు కోట్లు రెండు కోట్లు ఇస్తూ ఇవే కాకుండా అవి కూడా ఇచ్చి ఏర్పాటు చేసి కొంత బలోపేతం చేసే కార్యక్రమం చేయాలి. అది ఒక దీంతో వీళ్ళతో పాటుగా మిగతా వాళ్ళ చరిత్రలు కూడా, గొప్ప వాళ్ళ చరిత్రలు కూడా లైబ్రరీ చదవాలి. చదివితే యువత కూడా కొంత ఆలోచనలో మార్పు, ప్రేరణ వస్తుంది. ఇలా మార్కులు తక్కువ వస్తే చచ్చిపోతా ఉన్నారు, ప్రేమించిన పెళ్లి చేసుకోలేదని ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు, ఆస్తుల కోసం అన్నదమ్ములు చంపుకుంటా ఉన్నారు.